హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ హర శంభో శంకర పాహిమాం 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 ప్రభో. భక్తులారా, చాలామంది ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఈ నెల అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున అమావాస్య రోజున సూర్యగ్రహణం ఉందా అని చాలామంది కూడా అనుకుంటున్నారు. సూర్యగ్రహణం ఉంది, కానీ మన భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. మనము ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరము అస్సలు కూడా లేదు. మరి మన భారతీయులు ఎక్కడ ఏ దేశాలలో ఉన్నా సరే గ్రహణ నియమాలు పాటిస్తారు కదా, ఇది మన సనాతన ధర్మం కూడా. మరి ఈ కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏ ఏ దేశాలలో ఉందో ఒక్కసారి చూద్దాం. Argentina, Chile, Antarctica, American Samoa, Brazil, Cook దీవులు, ఈక్వెడార్, ఫాక్లాండ్ దీవులు, Fiji, French Polynesia, Kiribati, Mexico, New Zealand, Niue, Paraguay, Peru, Pitcairn దీవులు, దక్షిణ జార్జియా, శాండ్విచ్, టకేలావ్, టంగా, తువాలు, అలాగే యుఎస్ మైనర్ అవుట్ వైయింగ్ దీవులు, అలాగే ఉరుగ్వే, వ్యాలీస్ మరియు ఉటానా. ఈ దేశాలలో ఈ ప్రాంతాలలో మాత్రమే ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదుగాక కనిపించదు. ఈ దేశాలలోని ప్రాంతాల్లో ఉన్నవారు మాత్రమే గ్రహణ నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఈ గ్రహణాన్ని ఉత్తర, హస్త, చిత్త నక్షత్ర జాతకులు కన్యారాశి వారు అస్సలు చూడరాదు. మరి భక్తులారా, ఈ గ్రహణం మన భారతదేశం సమయం చెబుతున్నాను, వినండి. రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషములకు ప్రారంభమై అక్టోబర్ మూడు తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషములకు ముగుస్తుంది. అంటే ఇదంతా సమయం భారతదేశానికి రాత్రి సమయం అన్నమాట. ఈ గ్రహణం ఉన్న దేశాలకు ఉదయం అన్నమాట. ఈ గ్రహణ సమయం మొత్తము ఆరు గంటల నాలుగు నిమిషములు. అలాగే గ్రహణం ఉందని కూడా చాలామంది కూడా పెద్దలకు బియ్యం ఇవ్వడము, పిండ ప్రదానాలు, తర్పణాలు ఇవన్నీ చేయవచ్చా అని కూడా మన భారతదేశస్తులు కొద్దిగా అనుమానాలకు గురవుతున్నారు. మనకు గ్రహణం లేదు.
ఇది పితృ అమావాస్య, పెద్దలకు బియ్యం ఇచ్చేది. అంటే స్వర్గస్థులైన వారి పేరు మీద మనము పిండ ప్రదానాలు, తిలతర్పణాలు, స్వయంపాక సాహిత్య దానాలు మనం ఇస్తుంటాం కదా. ఇలాంటివన్నీ కూడా నిరభ్యంతరంగా చక్కగా ధైర్యంగా అన్నీ కూడా చేసుకోవచ్చు. మనకు భారతదేశానికి ఎక్కడా కూడా గ్రహణము లేదు. గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరము అస్సలు లేదు. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ.